Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి రామవరప్పాడుకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కేవలం పదిహేను లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారికి కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ దూరం వస్తుందండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏరియా పరంగా అంటే కొంచెం క్లాస్గా ఉండకపోవచ్చు, అంటే రోడ్స్ అన్ని కూడా ఫామ్ అవ్వలేదు.
అలాగే బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ దూరంలో ఉండే మనకి హనుమాన్ నగర్లో అయితే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట.
కానీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం పదిహేను లక్షల రూపాయలకి వస్తుందండి. సో మనకి ఏరియా అంతా కూడా క్లాస్గా ఉండి మనకి అన్ని రకాలుగా కన్వీనియంట్స్ ఉంటే కనుక రేట్ అనేది ఎక్కువే ఉంటుంది కాబట్టి ఒకసారి అది మీరు గమనించవచ్చు.
సో ఇక్కడ కనపడుతుంది కదండి, ఈ అపార్ట్మెంట్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట.
ఇప్పుడు మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం పదిహేను లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట.
ఇంకా రోడ్స్ అనేవి ఇంకా బిల్డ్ అవ్వలేదండి. సో మనకి ఇది కార్పొరేషన్ లిమిట్స్లోనే వస్తుంది అనమాట.
సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట.
సో బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి.
ఏడు వందల ఎనిమిది ప్లింత్ ఏరియా వస్తుంది, కామన్ ఏరియా అనేది డెబ్బై వస్తుంది, బైక్ పార్కింగ్ అయితే వస్తుందండి, ట్వంటీ ఎస్ఎఫ్టీ వస్తుంది.
ఎటువంటి మేజర్ రోడ్స్ కూడా లేవు అనమాట. సో మనకి బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట.
మొత్తంగా మనకి ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట.
సో దీని ప్లింత్ ఏరియా అనేది సెవెన్ హండ్రెడ్ ఎయిట్ ఎస్ఎఫ్టీ వస్తుందండి.
కార్ పార్కింగ్ అయితే లేదండి.
అలానే కామన్ ఏరియా అనేది సెవెంటీ ఎస్ఎఫ్టీ అనమాట.
ఫ్లాట్ లోపల చాలా బాగుందండి. మనకి చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అన్నీ ఉన్నాయి.
బైక్ పార్కింగ్ కింద ట్వంటీ ఎస్ఎఫ్టీ అండి.
బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ప్లేస్ అయితే ఉంది, బాల్కనీ స్పేస్ అనేది.
టోటల్గా ఫ్లాట్ ఎస్ఎఫ్టీ అనేది ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట.
ఒకసారి ఫ్లాట్ మీకు లోపల కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో మీరు చూసిన తర్వాత ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు.
అన్డివైడెడ్ షేర్ అనేది ఇరవై మూడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అండి.
చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఐరన్ గ్రిల్ గేటు.
ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. చుట్టూ కూడా మనకి ఐరన్ గ్రిల్స్ అనేది ఇచ్చారండి.
సో ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇవి వస్తున్నాయి కాబట్టి మనం ఏదైనా స్టోర్ చేసుకోవాలన్నా, ఏదైనా మనకి వర్క్ ఏమైనా చేయించుకోవాలన్నా, వాషింగ్ మిషన్ ఏమైనా పెట్టుకోవాలన్నా కన్వీనియంట్గా ఉంటుంది.
ఎంట్రన్స్ లో ఇక్కడ మనకి యూటిలిటీ స్పేస్ లాగా ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, వెంటిలేషన్ పరంగా విండోస్ కూడా ఉన్నాయన్నమాట.
సో ఇక్కడ అంతా కూడా సేఫ్టీగా గ్రిల్స్ ఉన్నాయి కాబట్టి బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది.
వుడెన్ విండోస్, సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. ఫ్లాట్ పరంగా అయితే చాలా అంటే చాలా బాగుందండి.
వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వచ్చిందండి.
కేవలం పదిహేను లక్షలకే ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట.
సో చూస్తున్నారు కదా, కేవలం పదిహేను లక్షల రూపాయలకి ఇరవై మూడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
సో ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి.
ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, మంచి పాలిష్ వర్క్, మస్ట్ నెట్ డోర్ కూడా ఉంది.
ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి.
గోడలన్నీ కూడా వాల్ క్యారీ చేస్తున్నాయి, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయండి.
అలానే వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగింది.
సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్గా చేస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనమాట.
ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ అనమాట.
సో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారు.
So six by four bed వేసుకునేలాగా చాలా బాగుంది. అదేవిధంగా ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు.
దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అలానే సిమెంట్ ట్రాక్స్ ఇచ్చారు.
అటాచ్డ్ బాత్రూమ్ ఉంది మనకి.
క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు అనమాట అండి.
సో సిపివిసి డోర్ అయితే ఇచ్చారు బాత్రూమ్కి.
చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి, పెద్ద మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవు అనమాట.
వెస్ట్రన్ మనకి కమోడ్ అయితే వచ్చిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇండియన్ బేస్డ్ అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ కిచెన్ స్పేస్ బ్యాక్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది.
సో ఇప్పుడు మనం చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సిక్స్ బై సిక్స్ bed వేసుకున్న ఇలాగా స్పేషియస్ గా డిజైన్ అయితే చేశారనమాట.
లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్, రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి.
మాస్టర్ బెడ్రూమ్ అనేది కొంచెం స్పేషియస్గా ఉంది కాబట్టి సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు.
అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట.
సో ఇందులో కూడా మనకి బాత్రూమ్కి వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారనమాట.
సో బెడ్రూమ్ స్పేసెస్ కానీ హాల్ స్పేస్, కిచెన్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్ గా డిజైన్ చేశారండి.
సో కంప్లీట్గా ఫ్లాట్ అంతా కూడా చాలా చాలా బాగుంది. చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి.
సో మాకు పార్కింగ్ అనేది కార్ పార్కింగ్ లేకపోయినా పర్లేదు, ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, మనకి కన్వీనియంట్గా ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్ అనుకుంటే ఈ ప్రాపర్టీ ఒక మంచి ఆప్షన్ అనమాట.
ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం పదిహేను లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయింది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యేది మనకి పదిహేను లక్షల యాభై వేలు అవ్వచ్చు, పదహారు లక్షలు అవ్వచ్చు.
బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ ఏడు కిలోమీటర్ల దూరంలో, రామవరప్పాడు రింగ్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో రామవరప్పాడు దగ్గర హనుమాన్ నగర్ అంటే మనకి రైల్వే ట్రాక్ వైపు వస్తుందన్నమాట ఈ హనుమాన్ నగర్ అనేది.
ఒకవేళ కాంపిటీషన్లో ఎవరూ లేకపోతే పదిహేను లక్షల యాభై వేలకి వచ్చే ఛాన్స్ ఉందండి. ఒకసారి చూడండి, లైవ్లో చూస్తే మీకు కూడా ఈ ప్రాపర్టీ అనేది బాగా నచ్చుతుంది అనమాట.
సో ఈ ఏరియాలో మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. కిచెన్లో కూడా మనకి అటకైతే ఉంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, గ్యాస్ కట్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది.
సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. డాక్యుమెంట్ పరంగా కూడా అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. కావాలంటే మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట.
సో ఈ ప్రాపర్టీ అనేది మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలానే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.